వివిధ ఒత్తులతో పదాలు. కిష్కింద, కిస్మత్, క్విచ్, క్రితం, క్వింటాల్, క్విక్, క్లిక్, క్రిష్, కృష్ణ, కిత్న, క్లీంకార, క్రీం, క్రీడ, క్లీనింగ్, క్లుప్తంగా, queue, clue, crane, cry, crime, client, enquiry, Kotwal, Kohli, కోస్తా జిల్లా, కోఫ్తా, Colgate, Bill Gate, tollgate, closeup, close, క్రోధం, crown, crowd, clump, crunch, auction, option, ఆక్రమించు, ఆక్రందన, రక్తసిక్తం, లెక్చర్, వర్గము, గ్రహణము, గ్లాస్, గ్రిల్, గ్రీకు, అక్బర్, barber, torture, Akhtar, revolver, శల్యుడు, శాండిల్య, దుర్యోధన, ధృతరాష్ట్రుడు, ప్రసన్న, కల్మషము, కార్యము, కీర్తి, కుగ్రామము, కైంకర్యము, కైవల్యము, ఖర్చులు, కోబ్రా, కౌమార్యము, కౌసల్య, కంట్లం.